మనం ఇంటిలో నిత్యం ప్రతి ఉదయాన్నే చేసే దీపారాధన సమస్త శుభాలను కలుగజేస్తుందని ఈ శ్లోక భావన. దీపారాధన వల్ల కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. దీపమే పరబ్రహ్మం. మనలోని తమో గుణాన్ని తరిమేస్తుంది దీపమని శాస్త్రాలు చెబుతున్నాయి. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి శుభప్రదమైన మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. ఓ పరమాత్మ, ఈ దీపాన్ని భక్తితో మీకు సమర్పిస్తున్నాను. నరకాల నుంచి రక్షించే దివ్య జ్యోతికి నేను నమస్కరిస్తున్నాను అని ప్రతిరోజూ ఇంట్లో దీపం పెట్టేటప్పుడు అనుకుంటాం. మూడు లోకాల చీకట్లు పోవాలని, శుభాన్ని ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. మనం వెలిగించే దీపం మనలోని ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు, పరమాత్మకి కూడా దీపం ప్రతిరూపం. అందుకే ఆ భగవంతుని పూజలో కాని, వివిధ ప్రారంభోత్సవాలలో కాని, శుభకార్యాలలో కాని ముందుగా దీపాన్నే వెలిగిస్తారు మన భారతీయులు. అంతేకాదు, షోడశోపచారాలలో దీప ప్రజ్వలనం ప్రధానమైనది. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్నితో పాటే సమస్త దేవతలందరూ కొలువై ఉంటారు. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదంటారు. భక్తి భగవంతుని యందు ప్రకాశింపజేసేదే దీపం. అందులోని వెలుగు, జ్యోతి సాక్షాత్తు జ్ఞాన స్వరూపం. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడమంటే ప్రాణం పోయడమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. దీపాలు వెలిగించడం అన్ని మతాల సంప్రదాయాల్లోనూ ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చు. ఇక్కడ మరో విషయం, దీపాలు వెలిగించాలే కాని ఆర్పడం మాత్రం మహాపాపం.